హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే ఆ ఎక్కడున్నామంటే మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ ఇక్కడ మొత్తానికి అయితే పదిహేను ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. మొత్తానికి అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ కూడా ఉన్నాయి, అండ్ గిరి గిరి ఆవులు కూడా ఉన్నాయి మనకైతే. డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఈ వారం అయితే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే చూడువేనా అంటివేనా?
చూడి పదకొండు ఆవులు, నాలుగు ఇన్ని ఆవులు.
ఓకే, చూ పదకొండు ఆవులు అయితే చూడి ఉన్నాయి, మీది అయితే పాలిచ్చేటి ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ కాల్ నా డీటెయిల్స్ అయితే తీసుకుందాము. రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రజెంట్ అయితే మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాం ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు. అండ్ మనకి అన్నమాట అయితే కనుక్కుందాం. మన అన్న నమస్తేనా?
అన్న నమస్కారం అన్న.
మన దాని ఇప్పుడు ఎన్ని ఆవులు దొరుకుతున్నాయో మొత్తానికి?
మన తను ఇప్పుడు పదిహేను ఆవులు అన్న ప్రజెంట్గా.
పదిహేను ఆవులు ఉన్నాయి.
అవునన్న.
ఓకే, ప్రజెంట్ ఏంటంటే మన తాన ఏ వారం వస్తున్నాయన్న?
వారం అనేది చెప్పేది ఏముండదు అన్న, మనం పోతే దొరికితే ఏడ అవైలబుల్ అంటే వాడ ఏడ దొరికితే ఆడ వస్తూనే ఉంటాయి.
ఓకే,
శుక్రవారం నుంచి స్టార్ట్ అయితే ఆదివారం వరకు వస్తాను, సోమవారం వరకు లాస్ట్.
లాస్ట్. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే మన తాన స్టూడియో ఉన్నాయి, పాలిచెడ్డు ఉన్నాయి.
సూడి ప్రజెంట్ పొద్దున్న ఒకటి రెండు మూడు నాలుగున్న ఎన్ని ఆవులు, మిగతా మొత్తం ఐదు పదకొండు ఆవులు ఇరవై నైన్ ఆవులు ఉన్నాయి బ్రదర్.
ఓకే, సూడి. ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు మన తాన ప్రైజ్
ఎనభై వేల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది బ్రదర్.
కిందికి లేదా?
లేదు ఆవులను చూడండి, క్వాలిటీ చూడండి, ఎనభై వేల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకో, ఎనభై వేల నుంచి ఉంది. ఓకే, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఎనభై వేల నుంచి అయితే ఉందంట మనకైతే. అండ్ మన అడ్రస్ చెప్పండి అన్న కొంచెము.
మన సర్దనార్ విలేజ్ అన్న, షాబాద్ మండల్, రంగారెడ్డి జిల్లా అన్న మన.
ఓకే, సర్దార్ విలేజ్, చార్మినార్ మండలం, రంగారెడ్డి జిల్లా మనకు వచ్చేసి.
అవునన్న.
అండ్ చార్మినార్ నుంచి మనకైతే ఇక్కడ ఒక ఎనిమిది కిలోమీటర్లు అయితే వస్తుంది. అన్న పచ్చా గురించి చెప్పండి అన్న.
చూడండి అన్న, ఇది మార్నింగ్ డెలివరీ అయిందన్న.
మార్నింగ్ డెలివరీ అయిపోయింది.
అవునన్న, దూడ ఆరు దూడ వేసింది అనేది.
ఓకే ఓకే చూసుకోవచ్చు మనకైతే.
చూడండి అన్న,
అండ్ అంటే మార్నింగ్ డెలివరీ అయిపోయిందంట ఫ్రెండ్స్. ఏంటంట మనకు ఆరుదులు అయితే వేసిందంట. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది ఆరు వందలు ఉందన్న. ఇది
ఆరు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అండ్ ఇక ఆరు పళ్ళతో అయితే ఉంది మనకైతే, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఏంటంటన్నా అది మూడు రూపాయలు తీసిరానా
తీయాలి తీయలే ఇంకా ఇంతకుముందుకే మాయపడ్డది.
వా చూసుకోవచ్చు మనకైతే. పొడుగు నరాలు నెంబర్ అని ఉన్నాయి మనకైతే. శనకట్ పర్ఫెక్ట్గా ఉంది మనకైతే. ఇంకలకలు కూడా చూపిస్తారండి. నాలుగు శనలు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి, చూస్తారు కదా. ఇగో పర్ఫెక్ట్గా ఉంది. ఎంకల నరాలు మనకి సైడ్ల నరాలు చూస్తే మీకే అర్థమైపోతుంది. అలా మనకి మిల్కింగ్ ఎంత వరకు చెప్పిన అంటనా?
అది ఇరవై ఎనిమిది లీటర్ కెపాసిటీ అన్న, ఇరవై ఐదు లీటర్లు ఇస్తుంది అన్న.
ఇరవై. ఓకే, ఇరవై ఐదు వరకు.
రోజు మీద ఇరవై ఐదు లీటర్లు పాలు ఇస్తాను,
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. రోజు మీద ఇరవై ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. పూటకు వచ్చేసి పదమూడు నుంచి పెట్టుకోవచ్చు అంట మనకైతే.
పద్నాలుగు లీటర్ల మధ్యలో ఇస్తుంది అన్న.
ఓకే, ఏంటంటే ఫ్రెండ్స్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మూడావుల గురించి చెప్పేసానా?
అన్న ఈ సెకండ్ లాక్టేషన్, ఈ థర్డ్ లాక్టేషన్ అన్న, ఈ సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే ఓకే ఓకే
ఈ మూడు ఏవైనా ఇరవై ఐదు లీటర్ల పైన కెపాసిటీ అన్న.
ఓకే
పొద్దుగల పదమూడు, సాయంత్రం పదమూడు ఇస్తాను ఈజీగా.
చూసుకోవచ్చు మనకి. ఇది ఎప్పుడన్నా మనకి ఇది ఎన్నో ఈత ఇప్పుడు?
ఇది హెచ్ఎఫ్ అనేది సెకండ్ లాక్టేషన్ అనేది రెండు అవుతానా.
హెచ్ఎఫ్. ఓకే, ఇప్పుడు ఇంత రెండవ ఈత. ఓకే,
అట్టర్ క్వాలిటీ కానీ సైజ్ కానీ చూడండి, ఇగో నా భుజాల కడుతుంది.
అవును, భుజాల కడుతుంది.
అవు సైజ్
మనకి హైట్ కూడా బాగుంది. అది బ్రీడ్ చూడండి మనకి ప్రజెంట్ అయితే దీని అయితే అంటే ట్వంటీ ఎయిట్ లీటర్స్ పెట్టుకోవచ్చాను.
బ్రీడ్ క్వాలిటీ ఈజీగా ఇస్తుంది అన్న.
ఓకే, మెయింటెనెన్స్ ఏమన్నా
మెయింటెనెన్స్ మంచిగా ముప్పై లీటర్ పాలు ఇవ్వడానికి ఇస్తాను. బ్రీడ్ ఇది క్వాలిటీ చూడండి,
చూసుకోవచ్చు మనకైతే. ఓకే, మనకి ప్రజెంట్ ఇది ఆరు పళ్ళు అన్న, క్రాస్ బ్రీడ్ అన్న, హెచ్ఎఫ్.
ఆరు పళ్ళతో ఉంది అన్నది. హెచ్ఎఫ్ అన్నది. ఒకసారి చూడండి
చూసుకోవచ్చు కొంచెం.
చూసుకోవచ్చు మనకైతే. ఒకసారి చూపిస్తారండి. ఇక ముంగల చూడండి, ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా చూపిస్తారు చూడండి. ఓకే, ఈనాడు అనుకుంది ఫ్రెండ్స్. యాభై అయితే ఒక్క ఐదారు రోజులు అయితే టైం పెట్టుకోండి. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇదంతా లాగే అంటే నిండా నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఓకే
అవును
అన్న, ఈ రెండింటి గురించి చెప్పేశాను ఇక.
అన్న, ఇది టైంకి ఎంత లేదన్నా పది లీటర్ నుంచి పన్నెండు లీటర్ మధ్య పాలిస్తుందన్న. చూడండి ఒకసారి.
ఓకే, పూటకి
పూటకి థర్డ్ లాక్టేషన్ అనేది మూడు అవుతాను మూడు అవుతానా
ఇప్పుడు ఏంటంటే రెండో ఈత మూడైతేనా అంటే కడలు వేసేసిందా చూసుకోవచ్చు.
కడలేసింది అనేది
మనకైతే పొడుగు నరాలు చూడండి, శంకా చూడండి. ఇప్పుడు ఇంత మూడో ఈత ఉంటే మనకైతే టైంకి అయితే అన్న చెప్పింది కదా పాలు అయితే మెయింటెనెన్స్ మీ మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇది మనకైతే ఫోర్ హెచ్ఎఫ్ అనేది
క్యా క్రాస్ అనేది హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాసా రోజులు పెట్టుకుందామన్నా, ఒక ఒక వారం రోజులు టైం పెట్టుకున్నాము ఫ్రెండ్స్.
అవునన్న, వారం ఉంటుంది అన్న.
దీని ధర దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతాను, అన్నకైతే కాల్ చేయండి. అన్న దీని వివరాలు చెప్పేశానా?
అన్న ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్నది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే ఓకే,
ఇది ఎనిమిది లీటర్లు ఈజీగా ఇస్తాను టైంకు, ఎనిమిది నుంచి పది లీటర్ మధ్యలో.
పూటకి పూటకి
ఇరవై లీటర్లు అయితే ఇక్కడ వన్ రోజు మీద దీనికి.
రోజు మీద కొంచెం టైం ఉన్నట్టున్నా డెలివరీకి
అవునన్న, టైం పది రోజులు టైం పడుతుంది దీనికి.
చూసుకోవచ్చు. అది లూజ్ ఉంది, లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాయి ఫ్రెండ్స్ మనకైతే. ప్రజెంట్ అయితే ఇది ఎన్ని రూపాయలతో ఉందన్న?
ఇది ఆరు వందలు ఉందన్న. ఇది
ఆరు వాళ్ళతో అయితే ఉందండి ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఏది సైజు ఉంది ఆవు కూడా మనకైతే మీకు చూస్తే అర్థమైపోతుంది.
చూడండి సైజ్ చూడండి
ఇక మంచి కంటే హైట్ ఉంది. ఇక భుజాల కాడికి అయితే అవుతుంది మనకు చూసుకోవచ్చు. మనకైతే రోజు మీద అయితే మంచిగా మెయింటైన్ చేసుకుంటే ఇరవై లీటర్ల వరకు అయితే తీసుకోవచ్చు అంట దీని అయితే. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ కూడా వస్తాను, అన్నకైతే కాల్ చేయండి మీరు అయితే. ఇంకా లేట్ ఎందుకు. ఓకే, నెక్స్ట్ ఆరో రేట్కి అయితే వెళ్ళిపోనండి. అన్న ఈ ఆవు గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది సెకండ్ లాక్టేషన్ అన్నది ఆరు వందల మీద ఉందన్న.
ఓకే, ఆరు వందలతో అయితే ఉందంట ఫ్రెండ్స్.
అవునన్న, ఈనడానికి రెడీగా ఉందన్న.
ఇప్పుడు ఏంటే ఇప్పుడు ఏంటంటే రెండో ఈత.
ఒక టూ త్రీ డేస్లో ఇంత, రెండు మూడు రోజులలో ఇంత అనేది.
ఓకే చూసుకోవచ్చు. ఇంకా లెటర్ క్వాలిటీ చూపియానా
చూడన్న, నాలుగు సన్లు సమానమైన సన్లు గిన్నెలు సంఖ చూసుకున్నా.
చూసుకోవచ్చు.
ముప్పై లీటర్ అయిపోయినా మనకు రైతు అయితే రోజు మీద.
బ్రీడ్ హెవీ సైజ్ ఉంది ఆవు కూడా మనకైతే. కొంచెం ముందుకెళ్ళనా ఇంకా అటర్ చూద్దామా.
వెళ్ళు బ్రదర్,
చూసినారు కదా, హెవీ సైజ్ ఉంది మనకైతే. ఇంకా ఏంటంటే లోడింగ్ మార్నింగ్ అంటే నైట్ వచ్చింది కానీ మార్నింగ్ వచ్చిందంటే మనకి చూసుకోవచ్చు.
మార్నింగ్ వచ్చిందన్న. అవునన్న,
రేపటికి అయితే మంచి సెట్ అయిపోతాయి ఆవులు చూసుకోవచ్చు. ఇది మనకు దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ ఇరవై ఐదు లీటర్లు పెట్టుకోవచ్చా?
ముప్పై లీటర్ అయిపోయినాను రైతు మనకు.
ఇక మన రైతుల వారికి చెప్పండి అన్న.
ఇరవై ఐదు లీటర్ ఎక్కడ పోనా టైంకి?
ఇది చూసుకోవచ్చు మనకైతే. మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇంకా ముప్పై లీటర్ల వరకు కూడా తీసుకోవచ్చు మనకైతే. ఇక చూడండి అది అటర్ క్వాలిటీ చూడండి. ఇక ఇదంతా లాగేస్తే మనకు నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది మనకైతే. ప్రజెంట్ అయితే ఆరు పళ్ళతో ఉంది మనకైతే, ఆరు పళ్ళతో అయితే ఉంది ప్రజెంట్. ఇది ఒక నాలుగైదు రోజులు పెట్టుకుందామా?
ఇంత ఫోర్ ఫైవ్ డేస్లో ఇంత అన్న.
ఓకే ఓకే చూసుకోవచ్చు. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ప్రైజ్ అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకైతే
ఎయిటీ థౌసండ్ నుంచి ఉంది బ్రదర్.
ఓకే ఎనభై ఐదు వేలు.
అన్ని హెవీ సైజ్ ఆవులు ఉన్నాయి. ఎనభై వేల నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది మన దగ్గర. ఈ వారం అయితే పదిహేను ఆవులు ఉన్నాయి.
ఓకే
పదిహేను ఆవుల నుంచి ఏవి ఇరవై లీటర్ లోపల పాలు ఇచ్చేవి లేవు.
అదే
అన్ని హై మిల్కింగ్ ఇచ్చేవి థర్టీ థర్టీ ప్లేసే ఉన్నాయి అన్న.
ఓకే చూసుకోవచ్చు. అంటే ప్రజెంట్ ఏంటంటే
చూడండి క్వాలిటీ చూడండి, బ్రీడ్ క్వాలిటీ గుర్తుపట్టి కొనండి.
అన్న ఈ యాప్ గురించి చెప్పండి అన్న, బోర్డు యాప్ గురించి.
అన్న ఇది సెకండ్ యాక్టివేషన్ అన్న, ప్యూర్ హెచ్ఎఫ్ అనేది.
ఓకే పూరి చెప్పు.
ప్రజెంట్ రైతానైతేనేమో ముప్పై లీటర్ అయిపోయినా అన్న, మన దాన్ని అయితే ఇరవై ఇరవై లీటర్ పాలు ఇస్తాను.
ఇరవై ఐదు ఇరవై రోజులు.
ఈనడానికి ఒక ట్వంటీ డేస్ పడతాను, ఇరవై రోజులు పడతాను. దీన్ని కడలు వేసిన థర్డ్ లాక్టివేషన్ అనేది మూడు అవుతుంటుందన్న.
ఇది ఎన్ని పళ్ళు తోటి ఉందన్న? ఇంత మూడు అవుతా కొంచెం ఇప్పుడు ఏంటో మూడు.
మనకు మిల్కింగ్ గ్యారంటీ చెప్పింది కాబట్టి మనం తెచ్చినాము.
ఓకే ఓకే ఇరవై రోజులు టైం అంట అంట.
ఇరవై రోజులు టైం పడతాను దీనికి.
ఓకే చూసుకోవచ్చు. మనకైతే ఆ నిండు చూడి ఉంది ఫ్రెండ్స్. మనకైతే ఒక ఇరవై రోజులు టైం పెట్టుకోండి. రోజు మీద మనకైతే అక్కడ రైతులు అయితే ముప్పై లీటర్లు చెప్తున్నారు అంట. మన వారికి అయితే అన్న అయితే ఇరవై ఐదు లీటర్లు అయితే చెప్తుంది మనకైతే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే అండ్ ఇప్పుడు ఏంటంటే రెండో అవుతానన్న, మూడు అయితే కడలు అయితే ఏ చేసిన ఫ్రెండ్స్ అవి అయితే చూసుకోవచ్చు.
మూడు అవుతాను వేసింది
మనకైతే మెయింటెనెన్స్ మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ముప్పై లీటర్ల వరకు అయితే తీసుకోవచ్చు అంట.
తరపు దగ్గర పట్టుకున్నాం.
సో పర్ఫెక్ట్గా ఉన్నాయి నాలుగు చాలు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. కొంచెం టైం ఉంది, ఏమున్నా ఇరవై రోజులు అయితే టైం పెట్టుకోండి, డెలివరీకి అయితే చూసుకోవచ్చు. ఓకేనా? ఓకే మంగళ చూడండి అన్న, ఈ యాప్ గురించి చెప్పేసి అన్న.
ఏం చేస్తాం? ఈ ప్యూర్ హెచ్ఎఫ్ అనేది ఈనడానికి ఇన్ని నేనింది అనేది.
ఓకే ఓకే
మిల్క్ అయితే ఇప్పుడైతే పది పది లీటర్ జున్ను పాలు అయినా రెడీగా.
ఓకే మనకి చూసుకోవచ్చు. నేనైతే డెలివరీ అయిపోయింది అంట ఫ్రెండ్స్. అంటే ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పళ్ళతో ఉంటుందో?
ఆరు దూడు ఉంది,
ఆరు పళ్ళ కడలు వేసిందంట ఫ్రెండ్స్.
కడలు వేసింది అనేది.
ఇప్పుడు ఏంది మూడో ఈత అంట మనకైతే చూసుకోవచ్చు.
మూడు లేకపోతే రెండు ఉంటుంది అంతే.
సెకండ్ హ్యాత్ రాడు. ఓకే చూసుకోవచ్చు.
సెకండ్ లేదా థర్డ్.
ఇప్పుడు మనకి మురుపాలు ఎంత వరకు ఇస్తుందన్న?
పది లీటర్ ఇస్తుంది అనేది
పూటకు పది వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. ఇది ఇంకా లెటర్ కాల్ చూడండి మనకైతే హెవీ సైజు ఉంది. ఆవు కూడా సైజు మీద ఉంది మనకి. నేను నేనింది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది ఆవైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే దీని అయితే మనకు రోజు మీద ఎంత వరకు కట్టుకోవచ్చారా?
ఇస్తుంది అన్న, పన్నెండు పదమూడు ఇస్తుంది ఈజీగా.
రోజు మీద నేను చూసుకోవచ్చు.
పూటకి ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు లీటర్ మధ్యలో ఈజీగా ఇస్తాం.
ఇక సన్ కార్డ్ చూడండి మనకైతే. ఓకే ముంగల చూడండి బోర్డు ఫ్రెండ్స్ మనకైతే క్రాస్ బ్రీడ్ అనేది
బ్రీడ్ అనేది బ్రీడ్
బ్రీడ్ అంటే మనకైతే చూసుకోవచ్చు. ఓకే అన్న యాప్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఈ సెకండ్ లాక్టేషన్ తరపు అనేది అవునా, బెంగళూరు బ్రీడ్ అనేది.
ఓకే ఓకే బెంగళూరు.
క్వాలిటీ చూడండి దీన్ని.
ఓకే
మనకైతే పదిహేను లీటర్ అయిపోయింది రైతు అయితే.
ఓకే ఇప్పుడు ఏంటంటే రెండో ఈత ఎన్ని పళ్ళు ఉంది?
సెకండ్ లాక్టేషన్ అనేది ఆ రెండు అయితే అనేది ఆరు బండ్లు ఉంది అన్నది.
ఆరు. చూసుకోవచ్చు, నేను చూసుకోవచ్చు. ఆరు పళ్ళతో అయితే ఉందంట. ఇంకా లెటర్ కాల్ చూడండి మనకైతే.
ట్వంటీ టెన్ డేస్ టైం పడతానా, పది రోజులు టైం పడతాను దీనికి చూడండి.
ఏమిటంటే తినడానికే. ఓకే నేను చూసుకోవచ్చు. ఆవు అయితే ఒక స్టైల్గా నిలబడుతుంది మనకైతే. ఇప్పుడు ఏంటంటే రెండవ ఈత అంట మనకైతే. ప్రజెంట్ చూసుకోవచ్చు. ఇక కనుక చూడండి, ఇంకా లెటర్ చూడండి. ఓకే ఈనాడానికి ఉందంట ఫ్రెండ్స్. మనకైతే ఇరవై రోజులు అయితే టైం పడతా అంట మనకైతే ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. ఆవు చూడండి ఇవి సైజు ఉంది మనకైతే. అండ్ లోడింగ్ మా అంటే మార్నింగ్ వచ్చింది కాబట్టి ఆవు అయితే ఈ విధంగా కనిపిస్తుంది. రేపటి వరకు అయితే మంచిగా సెట్ అయిపోతాయి అంటే చూసుకోవచ్చు. అండ్ ఓకే దీని ద్వారా కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కావాలి. నాలుగు ఛానల్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి చూడండి. అక్కడ ఎంత పీటు జాబ్ ఉందో ఇక్కడ కూడా అంతే పీటు జాబ్ ఉంది, చూసుకోవచ్చు. ఓకే యా గురించి చెప్పండి అన్న.
అన్న ఇది నాలుగు పళ్ళతో ఉందన్న దూడిది.
ఓకే
ఈనడానికి ఒక ఫైవ్ డేస్ ఐదారు రోజులు టైం పడుతుంది అన్న.
ఓకే
మనకు రైతు అయితే పది లీటర్ నుంచి పన్నెండు లీటర్ల మధ్యలో పాలు చెప్పండి అన్న.
ఓకే పూటకి తొమ్మిది నుంచి పది వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ మనకైతే.
ఎనిమిది పది ఇస్తుంది ఈజీగా టైంకు.
ఇప్పుడు కడలు ఇస్తుందా?
నాలుగు పళ్ళు ఉందన్న, నాలుగు పళ్ళే ఉందన్న, నాలుగు పళ్ళే ఉంది.
నాలుగు నాలుగు పళ్ళేనా? మేము చూసుకోవచ్చు. ముంగల బోడే అనమాట మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నాలుగు పళ్ళతో అయితే ఉందంట. శంకర్ చూడండి.
అడు ఏంటంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి, చూసుకోండి. అన్న ఈ యాప్ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది సెకండ్ లాక్టివేషన్ అన్న, ఈనాడు అనుకుందన్న ఇది.
ఓకే, ఇలా అనుకుంది చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
అవునన్నా.
వెనకాల అట్టర్ క్వాలిటీ చూడండి. అండ్ వెనకాల పర్ఫెక్ట్ ఉన్న సన్ కట్టు మనం ముంగల కూడా చూపిస్తారండి. ముంగల కూడా చూడండి, ముంగల కూడా పర్ఫెక్ట్గా ఉంది మనకైతే. అండ్ మనకి ఇప్పుడు ఇగో మంచి కంటే హైట్ ఉంది చూడండి, చూస్తారు కదా. ఓకే, ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పళ్ళు ఉంటుందన్నా?
ఇది కడలేస్తుందన్న ఇప్పుడు.
కడలు వేసిందంట.
అవునన్న.
ఇక మంచి కంటే హైట్ ఉంది. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు కడలు వేస్తుందంటే ఇప్పుడు మూడో అవుతా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ చూడొచ్చు, ఇక పొడిగి చూడండి, మంచి మంచి క్వాలిటీ మీద ఉంది మనకైతే. ఈనడానికి ఉందన్న ఇది.
అవునన్న.
ఓకే, ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి. దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే రోజు మీద ఇరవై ఇరవై అవుతున్నాం,
ముప్పై లీటర్లు చెప్పిన, ముప్పై లీటర్లు ఇస్తుంది.
ముప్పై లీటర్లు అయిపోయిందా?
పన్నెండు పదమూడు ఈజీగా ఇస్తుంది టైంకు. చూడండి
పన్నెండు పన్నెండు వరకు అయితే వెయ్యి ఇస్తా అంట మనకైతే, చూసుకోవచ్చు. ఓకే, అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కావాలండి. ఇక మంచి కంటే హైట్ ఉంది చూడండి.
చూడండి అన్న, అవును.
ఓకే, చూస్తున్నారు కదా అన్న. ఈ రెండు ఆవుల గురించి చెప్పేశాను.
ఇవి రెండు ఈనాడు అనుకున్నాయన.
ఓకే ఓకే ఓకే,
ఇది సెకండ్ లాక్టివేషన్ అన్న, రెండు సెకండ్ సెకండ్ లాక్టివేషన్ ఇవి. ఇ- ఇదేమో ఎనిమిది నుంచి పది లీటర్ మధ్యలో ఇస్తాను.
ఎనిమిది నుంచి పది లీటర్లు ఇది ఇది ఓకే, ఇది పది పదిహేను రోజులు అయితే టైం పడుతుంది సార్.
వేయడానికి టెన్ డేస్ టైం పడుతాను. రెండింటికి పది పది రోజులు టైం పడతాను.
ఇది వినడానికి అయితే చూసుకోవచ్చు మనకైతే. రెండు ఏం రేట్ అనేది
ఇది జెర్సీలు అనేవి రెండు జెర్సీలు.
రెండు ఏందన్నా కలర్ ఈ టైప్ ఉంది మనకు
జెర్సీ క్రాస్ కలర్ పడుతుంది నార్మల్
చూసుకోవచ్చు మనకైతే. రెండు జెర్సీ అంట, రెండు జెర్సీ ఆవులు అంట మనకైతే చూసుకోవచ్చు.
కలర్ బ్లాక్ పడ్డది, ఆవులు అయితే జెర్సీ క్రాస్ లేదు.
జెర్సీ ఆవులు.
ఉమ్.
ఓకే, ఎన్ని పళ్ళతో ఉన్నాయి రెండు?
రెండు ఆరు ఆరు వందలతో ఉన్నాను ఇవి.
ఆరు వందలతో అయితే ఉందంట మనకైతే. రెండు అయితే ఈనాడు అనుకున్న ఫ్రెండ్స్. ఇదైతే మనకు చూసుకోవచ్చు. చనక చూడండి, ఇది మనకు ఒక పదిహేను రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇంకా లెటర్ కాల్ చూడండి. దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే ఒక ఇరవై ఆరు కట్టుకుందాం మన
నేను పదిహేను లీటర్ ఈజీగా ఇస్తాను, పదిహేను నుంచి పదిహేను లీటర్ మధ్యలో ఇస్తాను ఉమ్, రోజు.
రోజుకి. ఓకే, చూసుకోవచ్చు. దీని అయితేనా?
అది పది పది చెప్పినాను రైతు మనకు ఇరవై లీటర్ చెప్పిండు, పద్దెనిమిది లీటర్ ఇస్తుంది రోజు మీద.
ఓకే, ఇప్పుడు చూడండి,
కొద్దిగా ముంగలు కాబట్టి
ఇంకా చూడండి హెవీ సైజు ఉన్నాయి మనకైతే. ఎక్కడ తిరిగి మేసే ఆవులు అనమాట మనకైతే. ఏంటంటే ఎలాంటి రోగాలు నొప్పులు అయితే ఉండవు ఫ్రెండ్స్ మనకైతే, చూసుకోవచ్చు. ఓకే, దీంట్లో ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న ఈ గిరా గురించి చెప్పండి అన్న. గిరి క్రాసా గిరి అన్నది పూర్గిరి.
ఇది ప్యూర్ గిరి ఇది. ఆ.
ఓకే, ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది ఆరు వందలతో ఉందన్న. ఇది
కొంచెం ఆరు పళ్ళతో అయితే ఉందంట. ఇప్పుడు ఈనింది అన్నది ఆరు తోడు ఉందంట మనకి.
ఏందన్న ఆరుదుడు ఉందన్న.
అది కూడా గిరి గిరి సేమ్.
గిరే సేమ్.
ఓకే, అది కూడా గిరి అనమాట మనకైతే. ప్రజెంట్ దీని అయితే పాలు ఎంత వరకు ఉన్నాయన్నా?
ఇప్పుడు ఐదే తీస్తుందన్న ఇది.
పూటకి పూటకి అయితే వరకు ఇస్తుందా?
ఉమ్. ఐదే తీస్తుంది
కొంచెం చూసుకోవచ్చు. రైతులు ఎవరైనా వచ్చే వాళ్ళు చెక్ చేసుకోవచ్చా?
Hundred percent.
కొంచెం రైతులు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకుపోతుంట. అండ్ పొద్దుగాల డ్రాప్ లేకుండా అయితే పాలు తీసేసారంట మనకైతే, చూసుకోవచ్చు. అండ్ చనక చూడండి పర్ఫెక్ట్గా ఉంది. నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి చూడండి, నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే. ఏంటంటే మనకి ఇది ఏం ధర?
జర్నీలో వచ్చింది కదా, జర ఉరుకులాడుతుంటుంది అనమాట.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. కొత్త కొత్త ప్లేసులు కనిపిస్తున్నాయి అట్లా అని చెప్పేసి కొంచెము అట్లా ఈ విధంగా అయితే చేస్తాను అనమాట మనకైతే. ఇదైతే ఆరు పళ్ళ తోటి ఉందా అన్న?
అవునన్నా.
ఓకే, చూసుకోవచ్చు. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకే, దీని దూడ కూడా ఆరు దూడ ఉంది మనకైతే. ఈయనైతే ఎన్ని రోజులు అవుతుందా?
త్రీ డేస్ అవుతుంది.
త్రీ డేస్ అయితే అవుతుందంట. ఓకే, చూసుకోవచ్చు.
శనివారం రోజు నేను.
శనివారం రోజు ఈనిందంట. ఓకే, మంచి పాలు అయినా కానా?
మూడు రోజులు అయ్యా జున్ను పాలు ఉన్నాయి.
ఓకే, రేపు రాకైతే అవుతుంది.
ఆ, మంచి పాలు అవుతుంది.
ఓకే, చూసుకోవచ్చు.